జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఘన నివాళులర్పించింది. ఆ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి దేశానికి ఆయన అందించిన సేవల్ని గుర్తు చేశారు.
దేశ స్వాతంత్ర సముపార్జనలో సారథ్యం వహించిన జాతిపిత మహాత్మా గాంధీని ఇదే రోజు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో గాడ్సే హత్య చేయడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని మున్సిపల్ కార్యాలయం ఎదుట గల గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మన దేశ స్వాతంత్ర పోరాటంలోనే కాక సౌత్ ఆఫ్రికా ప్రజల హక్కుల పోరాటంలో కూడా గాంధీజీ సేవలు ప్రపంచం మరువలేనిదని ఆయన అన్నారు. మహాత్మా గాంధీ చనిపోయి ఇప్పటికీ డెబ్బై ఏడు సంవత్సరాలైందని చెబుతూ ఈ సందర్భంగా ఆయన దేశానికి అందించిన సేవలను గుర్తు చేశారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Ponnuru Nagasurya Sasidharrao, O B C state vice president Gurrapu Dwaraka Srinivas, Purnachandrarao, Sivakumar, Steven Babu, Rayappa, Ramesh, Ayyappa, Shankarrao, Subbarao, Madhavarao, Koteswararao, Veeraswamy, Srinu, Mallikarjunarao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన జాతిపిత మన జాతిపిత గుర్తుపెట్టుకోండి, మహాత్ముడు ఈ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారిని ఒక మత టెర్రరిస్టులు, రిలీజియస్ టెర్రరిస్టులు అని అనాలి, ఆయన్ని పొట్టన పెట్టుకున్నటువంటి రోజు. ఆయన మన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన ఆయన హత్య కావించబడ్డాడు. నాథురామ్ గాడ్సే అనేటువంటి ఒక రిలీజియస్ ఎక్స్ట్రీమిస్ట్. అలా మహాత్మా గాంధీ గారిని చనిపోయి ఇప్పటికి డెబ్భై ఏడు సంవత్సరాలు అయ్యింది. మహాత్మా గాంధీ గారంటే తెలియని వాళ్ళు, చదువుకున్న వాళ్ళైతే ప్రపంచంలో ఎవరూ లేరు. మన దేశంలో చదువుకున్నా చదువుకోపోయినా అందరికీ జాతిపిత తండ్రి లాంటాడు అని చెప్పేసి అందరికీ తెలుసు. మహాత్మా గాంధీ గారి యొక్క ఫలితం వల్లే, ఆయన యొక్క కష్ట ఫలితం వల్ల, ఆయన యొక్క సారథ్యంలో నాయకులందరి కృషి వల్ల మన దేశానికి భారతదేశం వచ్చి ఈ రా ఈ రోజును మనం అందరం మాట్లాడుకుంటున్నామంటే అది ఆయన సెలవే.
ఉప్పు సత్యాగ్రహం ఇటువంటి రకాల ఎన్నో కార్యక్రమాలు చేసి మరి మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టాడు. మనం ఇవాళ స్వాతంత్రంగా ఇంత చక్కగా మాట్లాడుకోగలుగుతున్నాం, ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాం అంటే ఇది అంతా ఆనాటి పెద్దల చలవే. కాబట్టి.
ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ స్వతంత్రం ఉండ కావాల్సింది గాంధీ గారి వల్లే. స్వతంత్రం కోసం పోరాడిన వారు గాంధీ గారు. జనాలు మర్చిపోతున్నారు. జనాలు కాంగ్రెస్ పార్టీని మర్చకుండా కాంగ్రెస్ పార్టీనే ఈ స్వతంత్రం తెప్పించింది, కాంగ్రెస్ పార్టీనే మహాత్మా గాంధీ అని.